వేగం వద్దు, భద్రత ముద్దు. ఇది వాహనదారులకు వర్తించే నియమం. అయితే వ్యాయామంలో భాగంగా నడిచేవారికి వేగమంటే ప్రాణంతో సమానం అంటున్నారు యూనివర్సిటీ ఆఫ్ పిట్స్బర్గ్ పరిశోధకులు. ఎందుకంటే నడకలో వేగం పెరిగే కొద్దీ జీవితకాలం పెరుగుతుందంట. 65 ఏళ్లు ఆ పై వయసున్న 35,000 మందిపై వీరొక పరిశోధన చేశారు. నడక వేగం ఏటా నిమిషానికి 6 మీటర్లు పెరిగితే జీవితకాలం 12% పెరుగుతున్నట్లు గుర్తించారు. 75 నుంచి 84 మధ్య వయసులో ఉంటూ గంటకు 5 కిలోమీటర్ల వేగంతో నడిచే వారిలో 92% మంది 10 ఏళ్లు అదనంగా బతికారని, అదే గంటకు 1.4 కిలోమీటర్ల వేగంతో నడిచే వారిలో కేవలం 30% మంది మాత్రమే ఆ వయసు వరకు జీవిస్తున్నట్లు గమనించారు. వేగంగా నడవడం అంటే గుండె, ఊపిరితిత్తులు, కండరాలు, కీళ్లు, ఎముకలు, మెదడు పనితీరును చురుగ్గా ఉంచడమేనంట. అందువల్లే జీవితకాలం పెరుగుతుందని చెబుతున్నారు. మెల్లగా నడిచేవారు ఇకనైనా వేగంపై శ్రద్ధ పెట్టాల్సిందే. ముఖ్యంగా 65 ఏళ్లు పైబడిన వారు తరచూ తమ వేగాన్ని పరీక్షించుకొని పెంచుకోవడానికి ప్రయత్నించాలి. ఇక 25 ఏళ్ల వాళ్ళు కూడా తప్పనిసరిగా తమ నడకలో వేగాన్ని పెంచాలి.